బాబు బిల్లి అనే ఒక బాబు, యవనస్తుడు, ఇంకా చెప్పండి చిన్న వయసే, బిల్లి అనే ఒక బాబు, తను ఇది ఈ వారం జరిగిన సంఘటన. ఆ వ్యక్తిని వేరే దేశంలో బిల్లి అనే ఒక బాబుని ఏం చేశారు, కిడ్నాప్ చేశారు. ఆ బాబుని కిడ్నాప్ చేసి కిడ్నాపరు ఒక ప్రాంతంలో, దూర ప్రాంతంలో, ఎవరికి తెలియని ప్రాంతంలో తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి కట్టేసినాడు. అక్కడ కిడ్నాపర్ కట్టేసి బంధించి ఉంటే బిల్లి అనే బాబు ఏం చేసిందంటే, తను కిడ్నాప్ చేయబడ్డప్పుడు భయపడతారు కదా, ఎవరో కొత్త మొఖాలు, వీళ్ళు ఎవరో తెలియని వాళ్ళు కిడ్నాప్ చేశారు, ఇంటికి తల్లిదండ్రులు దూరం అయిపోయినా ఇక్కడ అని భయపడుతూ కొంత భయం ఉన్నప్పటికీ ఆ భయంలో ఏం స్టార్ట్ చేశాడంటే దేవుణ్ణి పెద్దగా పాటలతో స్తుతించడం మొదలుపెట్టాడు. అది ఎంతసేపు అంటే సుమారుగా 3 గంటల సేపు కూడా కంటిన్యూషన్గా ఈ యొక్క భయము భక్తిగా మారిపోయిందంట. భయపడుతున్న కిడ్నాప్ చేయబడ్డప్పుడు ఎట్లా ఉంటుంది, భయంగా ఉంటాడు, భయపడతాడు పిల్లోడు. అయితే ఆ కిడ్నాప్ చేయబడ్డ వ్యక్తులు భక్తిగా మారిపోయి స్తుతించటం ఆధ్యాత్మిక లీనమైపోయి 3 గంటల సేపు కంటిన్యూషన్గా స్తుతిస్తూ పాటలు పాడుతున్నట్ట. 3 గంటల సేపు బిగ్గరగా లీనమైపోయాడంట. ఆ కిడ్నాప్ చేసిన వ్యక్తికే దేవుడు మనసు మార్చి ఆ వ్యక్తి ఏం చేసినట్టే ఆ పిల్లవాడిని విడిపించేసి 3 గంటల సేపు కంటిన్యూషన్గా లీలమైపోయాడు పాటల్లో, అలాగ స్తుతించట్లో పాటల్లో. అప్పుడు ఆ కిడ్నాపరు వ్యక్తిని బాల్ విడిపించి సురక్షితంగా తీసుకు వదిలిపెట్టేసి వచ్చాడంట. అప్పుడు ప్రస్తుతం ఈ విషయాలు తెలిసిన లక్షలాది మంది తెలిసి, అంటే భయపడే సమయంలో భక్తి కలిగి ఉన్నాడు, దేవుణ్ణి స్తుతించటం మొదలుపెట్టినాడు. అప్పుడు ఆ పిల్లవాడు చెప్పిన విషయం ఏంటంటే, దేవుణ్ణి ప్రభువు నాతోనే ఉన్నాడు, నేను దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చినాను, అలాగే ప్రభువుని స్తుతించటం నాకున్న ప్రభువు నాతో విశ్వాసంతో నేను అటు ధైర్యంతో కంటిన్యూషన్గా అలాగే నేను దేవుని స్తుతించి పాడుతూ వచ్చినాను, ప్రభువు నాకు విడుదల కలుగజేసినాడు. అంటే ఈ స్తుతి ఏం చేస్తుంటే తనకు విడుదలను కలుగజేస్తుంది. కనుక ఆ స్తుతి విడుదలకు అదే సమయంలో భయం విముక్తి కలుగజేసింది. అంటే స్తుతిస్తుంటే భయం తొలగిపోయింది, భక్తిలోకి వెళ్ళిపోయాడు, తర్వాత విడుదలలోకి వెళ్ళిపోయింది. అంటే కిడ్నాపర్ నుంచి విడుదల పొందాడు. కనుక చూడండి, అంటే స్తుతించడం ద్వారా భక్తి భయం తొలగిపోయింది, విశ్వాసం నింపబడ్డాడు, ఆ స్తుతి ధ్యానంతో తనకు విడుదల కూడా కలిగింది. ఇప్పుడు గొప్ప సాక్షిగా పిల్లోడు ఉన్నాడు. చూడు, అంటే దేవుని యొక్క కార్యం అది. అలాగా దేవుని స్తుతించటము, అలాగ దేవుణ్ణి ఘనపరిచే విషయాలు ప్రభు అలా ప్రభువును మనతో ఉన్నాడు అన్నట్లుగా ఆ పిల్లవాడు.